అజ్ఞానం, అవిద్య, అనారోగ్యం ఇలాంటివన్నీ చీకట్లు. జ్ఞానం, ఆరోగ్యం, సంతోషం ఇలాంటివన్నీ వెలుగు. కనుక ఈ చీకట్లన్నిటినీ పోగొట్టి వెలుగులన్నీ కలిగించేటటువంటి పండుగగా దీపావళిని చెప్పుకుంటాం. దీపావళి నాడు ప్రధానంగా చేయవలసినటువంటి పని ఏమిటి అంటే దీప ఆరాధన. మనకి ఒక లోకంలో అన్నిటినీ కూడా భగవంతుడికి పూజలో సమర్పించేటప్పుడు పుష్పం సమర్పయామి అంట, అంటే పూలిస్తున్నాను అని. అలాగే ప్రతిదాన్ని సమర్పయామి అంటాం. కానీ దీపం దగ్గరికి వచ్చేటప్పటికి దీపారాధన చేసావా అంటామే తప్ప దీపం ఇచ్చావా అనం. అలాగే ధూపం సమర్పయామి, ధూపమాఘ్రాపయామి అన్నాం. ధూపాన్ని ఆఘ్రాపన చేస్తున్నాం, దీపం దర్శనం చేస్తున్నాం. కానీ దాన్ని ఏమంటున్నాం, పూలు వేస్తే పూలు వేయడమే అంటున్నాం. కానీ ఒక దీపం వెలిగించినప్పుడు మాత్రం ఏమని చెప్తున్నాం, దీపం వెలిగించామంటంలా, దీపాన్ని ఆరాధించామంటున్నాం. దీపం జ్యోతి పరం బ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, దీపలక్ష్మిర్నమోస్తుతే.